సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా HotSpot. ఇప్పుడు ఈ సినిమా థియేటర్లో లేదు, కానీ ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. చాలా వైరల్ అయింది ఇన్స్టా రీల్స్లో. సో అలా అని చెప్పేసి ఆహాలో చూశాను. సినిమాలో ఒక 4 కథలు ప్యారలల్గా జరుగుతూ ఉంటాయి. ఇలా 4 కథలు ఒకే సినిమాలో ప్యారలల్గా వచ్చే సినిమాలు మనం చాలా చూసాము. కానీ ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే 4కి 4 చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి, ఏది కూడా బోరింగ్ అనిపించదు. ఒక 2 స్టోరీస్ అయితే సొసైటీకి ఎంత దగ్గరగా చూపిస్తాయంటే ఇంత ఇంపాక్ట్ ఉంటుందా అని అనిపించే అంత. ఫ్యూచర్ తలుచుకుంటే భయం వేసింది నాకైతే నిజంగా. ఈ సినిమా చూడాలంటే గట్స్ ఉండాలి. ఇది స్ట్రిక్ట్లీ ఏ రేటెడ్ సినిమా, అంటే చాలా పచ్చిగా మాట్లాడతారు కొన్ని డైలాగ్స్, కొన్ని సీన్స్. సో ఖచ్చితంగా ఫ్యామిలీతో చూడొద్దు, కానీ ప్రతి ఒక్కరూ చూడాలి. అర్థం కాలేదు కదా ఎందుకు అంటే మనకు ఫ్యూచర్లో అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ ప్రియారిటీస్ అన్నీ మారిపోయాయి. ఇంకా ఈ జనరేషన్లో ఎలా ఉంటాము, ఎలా ఉండాలి, ఎలా ఉన్నా ఎంత ఇంపాక్ట్ అవుతుంది ఫ్యూచర్ కిడ్స్ పైన అని ప్రతి సెన్సిటివ్ టాపిక్స్, అంటే ఈ టాపిక్స్ పైన జనరల్గా మనం ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేసుకోమనుకుంటా. అలాంటి పచ్చి టాపిక్స్, రియాలిటీలో జరిగే టాపిక్స్ గురించి మాట్లాడారు. నాకైతే 4 ఫేవరెటే, కానీ ఒక స్టోరీ ఉంటుంది, చిన్న పాప పైన రియాలిటీ షో ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, వాళ్ళ మైండ్ పైన ఎంత ప్రభావితం అవుతుంది అనేది చూపించారు. నాకు తెలిసి ఆ టైప్ ఆఫ్ కంటెంట్ ఏ సినిమాలో నేను చూడలేదు. అది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడాలి. మీరు కూడా ఈ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.